Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో నాటుకోడి కూర అసలు నీచు వాసన రాకుండా చాలా టేస్టీగా కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను తీసుకున్న నాటుకోడి కూర 1 కిలో ఉందండి. శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత కుక్కర్లోకి యాడ్ చేసేసుకున్నాను. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా రాళ్ళ ఉప్పుని వేసుకొని ఒక అర టీ స్పూన్ లేదా 1 టీ స్పూన్ పసుపుని వేసుకొని అన్ని ముక్కలకు పట్టే విధంగా ఇలా కలిపేసుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత కాసేపు పక్కన పెట్టేసుకోండి. ఇందులోకి యాడ్ చేసుకునే మసాలాలు 4 ఇలాచీ, తర్వాత షాజీరా, జీలకర్ర, దాల్చిన చెక్క, ఇలా ఇక్కడ నేను చూపించిన మసాలాలని కచ్చా పచ్చాగా దంచేసుకొని ఇందులోకి యాడ్ చేసుకొని కలిపేసుకున్నాను. తర్వాత 1 కప్పు ఫ్రెష్ కర్డ్ని వేసుకొని ముక్కలకు పట్టే విధంగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత కట్ చేసుకుని పెట్టుకున్న కొత్తిమీరను కూడా ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని ఆయిల్ని ఒక 3 టీ స్పూన్లు వేసుకొని మూత పెట్టేసుకొని ఈ నాటుకోడి కూరని ఉడికించుకోవాలి. మనకి ఈ కూర ఉడకడానికి చాలా సమయం పడుతుంది కాబట్టి మనం ఎక్కువసేపు అంటే 8 విజిల్స్ వచ్చే వరకు ఇలా ఉడికించుకోవాలి. 8 విజిల్స్ తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. మనకి 8 విజిల్స్కే కర్రీ ఉడకదండి, ఉడకడానికి చాలా సమయం పడుతుంది. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి, ఎండు కొబ్బరి, ఆనియన్ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకున్నాక 2-3 టీ స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్, 2-3 టీ స్పూన్ల ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. అలానే ఇందులోకి 1 టీ స్పూన్ మిరియాల పొడిని కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ చూపించిన ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకుంటే నాటుకోడి కూర అన్నది అస్సలు నీచు వాసన రాదండి. కుక్కర్లో ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అందుకే ఈ పద్ధతిలో ఒకసారి ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మసాలాలు ఇలా ఉడికిపోయిన తర్వాత 4 టమాటాలని కట్ చేసుకొని వేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీరని కూడా శుభ్రంగా కడిగేసుకొని కట్ చేసుకొని వేసుకున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసేసుకొని టమాటాలు కూడా మగ్గిపోయే వరకు మనం ఉడికించుకోవాలి. ఇది ఉడుకుతున్నప్పుడు పక్కన వేరొక బాండీ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. కర్రీలోకి ఆయిల్ యాడ్ చేసుకున్నాక కాస్త హీట్ అయిన తర్వాత ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో వేసేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ లాగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్ని మనం కర్రీలోకి యాడ్ చేసుకోవాలండి. ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే ముందుగానే ఆయిల్ని హీట్ చేసుకొని మసాలాలని అందులో వేపుకొని ఉడికించుకున్న ఈ నాటుకోడి ముక్కల్ని అందులో వేసుకొని కూడా కర్రీని ఆ పద్ధతిలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ ఇలా కుక్కర్లో ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి, చాలా టేస్టీగా వస్తుంది. ఇలా వేపుకున్న తర్వాత 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేస్తున్నాను. మనకి ఈ ముక్కలు ఇంకా ఉడకాలి కాబట్టి నేను 2 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. గ్రేవీకి కానీ ముక్కలు ఉడకడానికి కానీ పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనం 8 విజిల్స్ పెట్టుకొని ఈ ముక్కల్ని ఉడికించుకున్నాం కదా, అయినా కూడా ఉడకవు కాబట్టి మనం మసాలాలు వేసుకొని వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీని మీద మూత పెట్టేసుకొని ఒక 4 నుంచి 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే ఈ ముక్కలు మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోతాయండి. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. అసలు నాటు కోడి స్మెల్ అన్నదే రాదండి, అంత టేస్టీగా ఉంటుంది. 5 విజిల్స్ తర్వాత చూడండి, మనం యాడ్ చేసుకున్న ఆయిల్ మొత్తం అలానే మనం తీసుకున్న చికెన్ కర్రీలో కూడా ఫ్యాట్ కంటెంట్ ఉంటుంది కదా, అది మొత్తం ఇలా కర్రీలో ఫ్లోట్ అవుతుంది. మనకి కర్రీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. ఒకసారి పైకి కిందకి కలిపేసుకొని మీకు నచ్చినట్లుగా తినొచ్చు. పూరీలో కానీ చపాతీలో కానీ సంగటి లేదా వైట్ రైస్లోకి. తప్పకుండా ఇదే స్టైల్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.